Hello my dear aspirants, welcome to our YouTube channel. Telangana మూవ్మెంట్లో భాగంగా క్విక్ రివిజన్కు అవసరమైనటువంటి అంశాలను మీకు చిన్న చిన్న వీడియోస్ రూపంలో అందిస్తున్నాను. ఈ వీడియోలో very very important Srikrishna committee తను సమర్పించిన నివేదికలో మొత్తం తొమ్మిది అధ్యాయాలను ఇక్కడ పొందుపరచడం జరిగింది. ఆ తొమ్మిది అధ్యాయాలకు సంబంధించి ఏ అధ్యాయంలో ఏ అంశాలు పేర్కొనటం జరిగింది అనే అంశాలని ఎగ్జామ్లో అడగటానికి అవకాశం ఉంది. అందుకని ఆ అంశాలన్నింటినీ కూడా మీరు ఈజీగా గుర్తించేటట్లు కోర్సు రూపంలో రూపొందించడం జరిగింది. కావున ఈ వీడియోని జాగ్రత్తగా వినండి, ఈజీగా అర్థమవుతుంది ఏ విధంగా ఆన్సర్ గుర్తించవచ్చో. శ్రీకృష్ణ కమిటీ ప్రభుత్వానికి సమర్పించిన నివేదికలో మొత్తం తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి. ఈ తొమ్మిది అధ్యాయాల్లో మొదటి అధ్యాయం వచ్చేసి జెంటిల్మెన్ అగ్రిమెంట్ను అమలు చేయకపోవడం వల్ల ఏర్పడిన సంఘర్షణల గూర్చి వివరించడం జరిగింది ఈ తొమ్మిదవ అధ్యాయంలో మొదటి అధ్యాయంలో. అందుకని దీన్ని ఈజీగా ఏ విధంగా గుర్తించవచ్చు అంటే ఒకటో అధ్యాయంలో ఒప్పందం, ఏం ఒప్పందం? పెద్ద మనుషుల ఒప్పందం గురించి వివరించడం జరిగింది. ఒకటవ అధ్యాయంలో పెద్ద మనుషుల ఒప్పందం వల్ల, అంటే పెద్ద మనుషుల ఒప్పందాన్ని అమలు చేయకపోవటం వల్ల ఎటువంటి సంఘర్షణలు ఏర్పడ్డాయి అనే అంశాలను ఈ శ్రీకృష్ణ కమిటీ ఈ అధ్యాయంలో పేర్కొనటం జరిగింది. అందుకని దీన్ని ఏ విధంగా గుర్తించవచ్చు అంటే ఒకటవ అధ్యాయం ఒప్పందం ఓ ఓ అనే అక్షరం ద్వారా గుర్తించండి. నెక్స్ట్ రెండవ అధ్యాయంలో రాయలసీమ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతం వెనకబడిందని పేర్కొనడం జరిగింది. కేవలం హైదరాబాదు పైనే దృష్టి పెట్టారని పేర్కొనడం జరిగింది శ్రీకృష్ణ కమిటీ. సో దీన్ని ఈజీగా ఏ విధంగా గుర్తించవచ్చు అంటే రెండు రెండు రాయల అలా గుర్తుంచుకోండి. రెండో అధ్యాయంలో రాయలసీమ గురించి రెండు రా రా ఆ విధంగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ మూడో అధ్యాయంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత తెలంగాణలో అక్షరాస్యత విద్యా సంస్థల పెరుగుదల ఆ నమోదు అయిందని పేర్కొనడం జరిగింది. మూడులో అక్షరాస్యత విద్యా సంస్థలు ఈ విధంగా గుర్తుంచుకోండి. మూడులో చదువుకు సంబంధించి పేర్కొనటం జరిగింది మూడవ అధ్యాయంలో. ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్. నాలుగవ అధ్యాయంలో సాగునీటిలో ఏ ప్రాంతము నిర్లక్ష్యానికి గురి కాలేదు అనే అంశాలను పేర్కొంటూ సాగునీటి రంగానికి సంబంధించిన డేటాని నాలుగవ అధ్యాయంలో పొందుపరచడం జరిగింది. సో నాలుగు ఈ విధంగా గుర్తుంచుకోండి. నీటి రంగము, నీటి రంగము లేదా నాగలి వ్యవసాయం ఆ విధంగానే గుర్తుంచుకోండి. సాగునీరు నాలుగులో నీటి రంగానికి సంబంధించిన అంశాలను పొందుపరిచారు. నెక్స్ట్ ఐదవ అధ్యాయంలో తెలంగాణ ఉద్యోగులకు ప్రస్తుతం ఉన్న రక్షణ చర్యలు అమలు చేస్తే చాలు, ఇంకా మరల కొత్తవి అమలు చేయాల్సిన అవసరం లేదని పేర్కొన్నది.
ఇక్కడ ఐదు ఉద్యోగులు, ఈ విధంగా రైమింగ్ లెటర్ ద్వారా గుర్తుంచుకోండి. ఐదు ఉద్యోగులు ఈ విధంగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఆరులో ఆరు యాస, తెలంగాణ మరియు ఉత్తరాంధ్ర యాస భాష సాంస్కృతికంగా అణగదొక్కే ప్రయత్నంలో ప్రభుత్వాలు జోక్యం చేసుకోవాలంటే ఏ విధంగా అణగదొక్కాయి, అణగదొక్కే ప్రయత్నంలో అటు అణగదొక్కుకోకుండా ఈ ప్రభుత్వాలు జోక్యం చేసుకోవాలని పేర్కొనడం జరిగింది. అంటే ముఖ్యంగా ఈ ఆరో అధ్యాయంలో అటు తెలంగాణ ప్రాంతంలో కావచ్చు, ఇటు ఉత్తరాంధ్ర ప్రాంతంలో కావచ్చు, ఆ యాసకు సంబంధించి భాషకు సంబంధించి ఏ విధంగా సాంస్కృతికంగా వారు అణగదొక్కబడ్డారో ఆ అంశాలను పేర్కొంటూ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఈ ఆరో అధ్యాయంలో పేర్కొనడం జరిగింది. కావున ఆరు ఆరు యాస భాష అలా గుర్తుంచుకోండి. ఆరు యాస భాష అలా గుర్తుంచుకోండి. ఏడవ అధ్యాయంలో హైదరాబాద్ యొక్క ప్రాధాన్యతను వివరించడం జరిగింది. ఏడవ అధ్యాయంలో హైదరాబాదు ఏడు హైదరాబాదు ఆ విధంగా రైమింగ్ లెటర్ ద్వారా గుర్తుంచుకోండి. ఎనిమిదవ అధ్యాయంలో శాంతి భద్రతల గూర్చి పేర్కొంది. తెలంగాణ ఉద్యమం జరిగిన కాలం నుంచి మరియు లేదా తెలంగాణ ఏర్పాటు చేస్తే లేదా ఏర్పాటు చేయకపోతే ఎటువంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయో వాటన్నింటిని ఒక సీల్డ్ కవర్లో పొందుపరిచి ప్రభుత్వానికి నివేదించడం జరిగింది. శాంతి భద్రతలు సీల్డ్ కవర్, ఇది ఎనిమిదవ అధ్యాయం, చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో స్ట్రెస్ చేసే అవకాశం ఉన్న అధ్యాయం ఇది. ఎనిమిదవ అధ్యాయం శాంతి భద్రతలు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. తొమ్మిదవ అధ్యాయంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన సమస్యకు పరిష్కార మార్గాల్ని సూచించడం జరిగింది. తెలంగాణ ఏర్పాటుకు సంబంధించిన పరిష్కార మార్గాలు తొమ్మిదవ అధ్యాయంలో సూచించడం జరిగింది. ఇవి చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ ఓరియంటెడ్ ఖచ్చితంగా ఈ శ్రీకృష్ణ కమిటీ యొక్క నివేదికలోని అధ్యాయాలు ఎన్ని, తొమ్మిది అధ్యాయాలన్నీ, ఆ తొమ్మిది అధ్యాయాల్లో ఏ అధ్యాయంలో ఏ అంశాలు పేర్కొనబడ్డాయి అని ఒకవైపు నెంబర్లు ఇచ్చి అధ్యాయాల పేర్లు ఇచ్చి ఇటువైపు అంశాలు ఇచ్చి జతపరచమంటానికి అవకాశం ఉంది. కావున వీటిని జాగ్రత్తగా కోడ్ రూపంలో ఈజీగా గుర్తించవచ్చు. చూడండి, మరొకసారి నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మొదటిది వచ్చేసి పెద్ద మనుషుల ఒప్పందం, ఒకటిలో ఒప్పందాలు పెద్ద మనుషుల ఒప్పందం అమలు గూర్చి, రెండు రాయలసీమ గూర్చి, మూడు చదువు తెలంగాణలో అక్షరాస్యత గురించి, నాలుగు నీటి రంగం గురించి, నాలుగు నీటి రంగం గురించి, ఐదు ఉద్యోగుల గురించి ఉద్యోగుల గురించి, ఆరో అధ్యాయంలో యాస భాష గురించి, ఆరో అధ్యాయంలో యాస భాష గురించి, ఏడు హైదరాబాద్ గురించి, ఎనిమిది శాంతి భద్రతలు, ఇది చాలా ఇంపార్టెంటు.
తొమ్మిది నానావిధ పరిష్కార మార్గాలు సూచించింది. నానావిధ పరిష్కార మార్గాలు నైన్లో ఈ విధంగా గుర్తుంచుకోండి. నైన్లో నానావిధ పరిష్కార మార్గాలను సూచించడం జరిగింది. ఈజీగా గుర్తుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోను ఒకసారి చూసి చదివినట్లయితే ఈజీగా గుర్తుంటుంది, మీకు ఎగ్జామ్కి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. All the best friends. Okay, thank you, thank you very much.